నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సరే, ఇప్పుడు దాకా లడ్డు కల్తీ నిజానిజాలు సిట్ దర్యాప్తు జరుగుతుంది కాబట్టి బయటకు వస్తాయి, వస్తే రావా అని పక్కన పెట్టాడు, దాని గురించి కాదు. నేనేమంటున్నానంటే ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి మీదకి ఫోకస్ చేయకండి. ఎందుకు చెప్తానంటే ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చేశాను. 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా tdp అండ్ జనసేన అదే తప్పు ఇప్పుడు చేస్తున్నారు. అయితే నేను అనేది ఏంటంటే రాజకీయాలు వదిలేయండి. జగన్మోహన్ రెడ్డి ఇంకా 5 సంవత్సరాలు ఎలక్షన్ వచ్చేదాకా ఆయన గురించి ప్రస్తావన పడలే, ప్రజల గురించి పట్టించుకోండి. మనం ఇచ్చిన హామీలను అమలు చేయగలమా లేదా, చేస్తే ఎప్పుడెప్పుడు చేస్తాము అన్న విషయాల మీద స్పష్టత ఇవ్వండి. ప్రజల కోసం ప్రభుత్వం.